భారతి చారిటబుల్ ట్రస్ట్ కోదాడ వారి ఆధ్వర్యంలో 279వ అన్నప్రసాద వితరణ కార్యక్రమం శ్రీ షిరిడి సాయిబాబా అన్నదాన మిత్రుల ఆధ్వర్యంలో 89వ అన్నదాన ప్రసాద వితరణ కార్యక్రమం గురువారం మధ్యాహ్నం కోదాడ స్థానిక రంగా థియేటర్ ముందు దాతల శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో షిరిడి సాయిబాబా అన్నదాన మిత్రులు ఆర్థిక సహకారంతో 200 మంది పేదలకు, పాదచారులకు, కార్మికులకు, వికలాంగులకు అన్న ప్రసాదాన వితరణ చేయడం జరిగింది. ఇట్టి అన్నదాన సేవా కార్యక్రమంలో షిరిడి సాయిబాబా అన్నదాన మిత్రులు మరియు స్వర్ణ భారతి ట్రస్టబుల్ ఎగ్జిక్యూటివ్ సభ్యులు ఇరుకుల చెన్నకేశ్వరరావు, వరిగంట కిట్టు, యాదవ్ సుధాకర్ తదితరులు పాల్గొన్నారు.
జయ సాయి.
సాయి.